హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి రోజు, ప్రొఫెసర్ జయశంకర్ గారి వర్ధంతి, జూన్ 21. ఈ సందర్భంగా ఈయన గురించి నేను రాసినటువంటి ఒక రెండు మాటలు. తెలంగాణ రాష్ట్రం ఒక డిమాండ్ అనే చిన్న పుస్తకంలో నీళ్లు, నిధులు, నియామకాల్లో జరిగిన అన్యాయాన్ని ప్రజలందరికీ వివరించి ప్రజల్లో చైతన్యాన్ని నింపి తెలంగాణ ఉద్యమానికి సిద్ధాంతకర్తై తెలంగాణ ఉద్యమానికి పూర్తి జీవితాన్ని అంకితం చేసి తెలంగాణ ఆవిర్భావం అనే కల సాకారం కాకముందే ఈ లోకాన్ని వీడి కాకతీయ యూనివర్సిటీ క్రాస్ రోడ్లో నిలువెత్తు శిల్పమై నిలిచిన త్యాగశీలి, మృదుభాషి, మహోన్నతమైన వ్యక్తి మన తెలంగాణ పితామహుడు ప్రొఫెసర్ జయశంకర్ గారి వర్ధంతి నేడు. వారిని స్మరించుకోవటం మన యొక్క భాగ్యం. ఇప్పుడు మీరు ఇక్కడ చూసినటువంటి ఈ చిత్రాన్ని చిత్రించింది ప్రముఖ చిత్రకారులు బీరా శ్రీనివాస్, వీరు చర్ల వాస్తవ్యులు. ఓకే ఫ్రెండ్స్, ఈ సందర్భంగా మనం వీరిని గుర్తు చేసుకుందాం. Thank you and all. I shall meet again in the next video.